నమస్తే, welcome to NHTV. China ప్రధానమంత్రి మోదీ గారికి ఆహ్వానం పలుకుతోంది. త్వరలో SCO summit, Shanghai corporation SCO సమిట్కి ప్రధానమంత్రి రావాలంటూ china ఆహ్వానం పలికింది. కొద్ది రోజుల కిందటే మనం చూసాం, మనం డిస్కషన్ కూడా చేసుకున్నాం. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు జిన్పింగ్ లేఖ రాశారు. ఇది స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. దీని అంతటికీ కారణం ఏంటి అంటే కనుక, తాజాగా అమెరికా china మధ్య ట్రేడ్ వార్ జరుగుతోంది. సుమారుగా అన్నీ కలుపుకొని, డ్యూటీస్ అన్నీ కలుపుకొని అమెరికా ట్రంప్ వేస్తున్నటువంటి టారిఫ్ china పైన 245, 245% టారిఫ్ వేస్తున్నాడు. దీని నుంచి, ఈ టారిఫ్ నుంచి ఎలా బయటపడాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి విషయంలో china ముప్పుతిప్పలు పడుతోంది. దానికోసమే భారత్కు దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తోంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఏది జిన్పింగ్ ప్రెసిడెంట్కి ద్రౌపది ముర్ముకు లేఖ రాయడం కానీ, ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ గారిని అక్కడ china కి రండి అని ఆహ్వానం పలకడం కానీ, అలాగే 85,000 టూరిస్ట్ వీసాలను కూడా ఇటీవలే రండి మా స్నేహితుల్ని ఆహ్వానిస్తున్నామంటూ welcome చెప్పడం కూడా మనం చూసాం. సో ఈ పరిణామాలన్నీ ఎందుకు, china ఎందుకు భారత్తో స్నేహం కోసమో లేకపోతే వ్యాపారం కోసమో సత్సంబంధాల కోసమో గతంలో ఎప్పుడూ లేనంతగా ఎందుకు ప్రయత్నం చేస్తోంది, కాళ్ళబేరానికి వస్తోంది అంటే కనుక డెఫినెట్గా అది ట్రంప్ ఎఫెక్ట్ అనే మనం చెప్పుకోక తప్పదు. మరి ఈ ఆహ్వానాన్ని భారత్ ఎలా చూస్తుంది? స్వాగతిస్తుందా, తిరస్కరిస్తుందా, మధ్య మార్గాన్ని అవలంబిస్తుందా? ఎలా తీసుకుంటే మన యొక్క భవిష్యత్తుకు మంచిది, భారత్కు మంచిది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో సీనియర్ ఎకనమిస్ట్, ప్రొఫెసర్, అలాగే అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే. మన ఒక వారం రోజుల కిందట కూడా మాట్లాడుకున్నాం.
నమస్తే.
ఎప్పుడు జిన్పింగ్ లేఖ రాసినప్పుడు ప్రెసిడెంట్ ముర్ము గారికి, ఇప్పుడేమో ఆహ్వానం పలుకుతున్నారు ప్రధానమంత్రి మోదీ గారు, మీరు రండి china కి అని చెప్పి. ఎలా చూడాలి ఈ పరిణామాన్ని? మనము ఏ దృష్టితో చూడాలి? ప్రధానమంత్రి గారు అంగీకరిస్తారా? ఎందుకంటే china అంబాసిడర్ కూడా కన్ఫర్మ్ చేశారు ఇన్విటేషన్ని, ఎస్ ఇది కరెక్టే అని చెప్పి. ఏం జరుగుతుంది ఇప్పుడు?
అంటే ఇప్పుడు సిచ్యువేషన్ చాలా ఫ్లూయిడ్, బాగా ఫ్లూయిడ్. ఇప్పుడు మన భారతదేశం తటస్థంగా మధ్యలో ఉండాలి నా ప్రకారం. ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్ ఫ్లూయిడ్ అని ఎందుకు బాగా ఫ్లూయిడ్ ఎందుకు అయిపోతుందంటే, మన ఆర్థిక వ్యవస్థలో చాలా మటుకు ప్రాజెక్ట్స్ అవి కూడా సైంటిఫిక్ ప్రాజెక్ట్స్ ఏంటి, డెవలప్మెంట్స్ ఏంటి, చాలా మటుకు అమెరికాతో మనం టైఅప్ అయి ఉన్న ఆ ప్రాజెక్టులన్నీ నడుస్తున్నాయి, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్. ఇప్పుడు ఒకేసారి china నుంచి ఎస్సీఓ మీటింగ్ అంటే షంఘాయి కోఆపరేషన్ మనం అడుగుతాం, మనం దాంట్లో మనం మెంబరు, పాకిస్తాన్ కూడా మెంబరే, మనం వెళ్ళొచ్చు, తప్పేం లేదు. కానీ మీరు అన్నిటికంటే ముందుగా చూడవలసింది ఏంటంటే, బంగ్లాదేశ్ యూనిస్ని వాళ్ళ స్పెషల్ ప్లేన్ ఇచ్చి బంగ్లాదేశ్ నుంచి ఆయన అక్కడికి రమ్మన్నారు. ఎక్కడికి? china. ఏ రోజైతే యూనిస్ అక్కడ ఆయన మాట్లాడుకోవడం విషయాలు, ఎందుకంటే ఆయన ఏదో చదువుకున్నాడు, నోబెల్ ప్రైజ్, ఆయన నోబెల్ ప్రైజ్ ఇచ్చారని నేను నమ్మలేండి, అది వేరే విషయం. కానీ అదేదో రికమెండెడ్ నోబెల్ ప్రైజ్. నేను ఎందుకంటే నేను ఆ పిటిషన్ కూడా పెట్టాను, ఆయన నోబెల్ ప్రైజ్ విత్డ్రా చేశాను. నేను నార్వేజియన్ వాళ్ళకి నేను పిటిషన్ పెట్టాను. సో వాళ్ళు నా మెయిల్కి అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. సో నేనేంటంటే వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయాలి, ఇది ఎంక్వైరీ చేయాలి, ప్రాసెస్ లేదు అంటే విత్డ్రా చేసే ప్రాసెస్ అనేది లేదు. కానీ మీరు అసలు ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్కి మీరు ఇచ్చారని నా వాదన నేను చెప్పాను వాళ్ళకి లెటర్ రూపం. కానీ ఇక్కడ ఏంటంటే ఏ రోజైతే అక్కడ మీటింగ్ అయ్యి ఆయన వెనక్కి వచ్చాడో కరెక్ట్గా అప్పుడే ట్రంప్ టారిఫ్లు అనౌన్స్ చేశాడు. అంటే దాని ముందు జరిగిన కథ ఏంటంటే china వాంట్స్ బంగ్లాదేశ్ రంగాపూర్ డిస్ట్రిక్ట్ లో ఉన్న పాత పడిపోయిన ఒక ఎయిర్ స్ట్రిప్ ని డెవలప్ చేసి ఎయిర్ బేస్ కింద చేసుకోవాలని china చూసి ఆలోచించింది. బంగ్లాదేశ్ ఏం చెప్పింది, మీరు బెల్ట్ ఇన్ రోడ్ ఇనిషియేషన్ లో మీరు మా అసలు ఈ సెవెన్ సిస్టర్ స్టేట్స్ కి మేమే రిప్రజెంట్ చేస్తాం, మేమే ఆ సముద్రం we are the custodian of sea అని చెప్పి ఆయన పెద్ద పెద్ద పగల పలికేసాడు. ఆయన పెద్దగా బొచ్చుగా పెద్దగా భౌగోళిక నాలెడ్జ్ ఏం లేదనుకుంటా. ఆయన చిట్ ఫండ్ వ్యాపారం కదండి, మనం చాలా మందిని చిట్ ఫండ్లు ఎత్తి మీద చెయ్యి బతికాడు. ఆయన పెద్దగా భౌగోళికంగా ఐడియా లేదు ఏం జరుగుతుంది. అలానే ఆ మాటలు అనేసాడు. అనేసి రియాన్ మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే రియాన్ మనం బ్యాన్ చేయవలసింది పోయి ఆయనే బ్యాన్ చేసుకున్నాడు. ఆయనకి ఏం నేను కూడా ఆయన పెద్దగా ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదు, అది కూడా ఒక అందుకు మనకు మంచిగా నష్టమే లేదు. కానీ china ఇటువంటి విషయాల్లో అప్పటికి ఇన్వాల్వ్ అయిందంటే, అంటే ఇప్పుడు ఏంటి china ఏం చేస్తుందంటే చాలా తెలియదు వాళ్ళ ఏం కాలబేరం, china ఏమన్నా కాలబేరానికి వచ్చినట్టు ఈ మీడియా సంస్థలు తెలియక ఆర్థిక వ్యవస్థల మీద అవగాహన లేకుండా అలా మాట్లాడేస్తారు. వాళ్ళేం మన కాలబేరానికి ఏం రాలేదండి బాబు.
బట్ ఇన్వైట్ చేస్తున్నారు కదా, ఇన్వైట్ చేస్తున్నారు కదా.
వాడు china
ఇప్పుడు ఇంతకుముందు ఒక ఘర్షణ వాతావరణం ఉండేది.
ఇన్వైట్ చేస్తున్నాడు. మీరు ఆర్థిక అలాగే
ఆ ఘర్షణ వాతావరణాన్ని కాస్త సత్సంబంధాలు కోరుకుంటున్నారు కదా. ఇప్పుడు ఎందుకు రాయాలి ప్రెసిడెంట్ ముర్ముకు లేఖ, ఎందుకు రాయాలి ప్రధానమంత్రి గారికి ఆహ్వానం ఎందుకు పలకాలి? మామూలు ఊరుకుంటే సరిపోయింది కదా.
అంటే
ఎందుకు ఆరాటపడుతున్నారు?
మీరు ఆర్థిక పరంగా, స్ట్రాటజిక్ పరంగా, జియో పొలిటికల్ పరంగా ఆలోచించాలి ప్రతిదీ. కంక్లూజన్కి వచ్చే కానీ ఆయన రాశాడు కరెక్టే. ఆయన ఏం చేస్తున్నాడంటే మన పొజిషన్ అంటే మన దగ్గర మన పొజిషన్, మనం న్యూట్రల్.
కానీ ఆయన ఏం చేస్తున్నాడు, మన పొజిషన్ న్యూట్రల్ చేయిస్తున్నాడు. రెండింటిలోనే అర్థం తేడా ఉంది. ఇప్పుడు ఆయన మన పిలిచి ఇన్నిసార్లు మన పిలిచి మనం వెళ్ళలే, నేను అప్పుడు ట్రై చేశాను, అప్పుడు మీకు పెట్టాను అంటే ఇప్పుడు మనతో ఈక్వేషన్ స్టాటిస్టిక్స్ నెంబర్ గేమ్ ఆడతాడు అనమాట. సెటిల్ the scores ఉన్నాయి మనకి, అనవసరంగా ఆ గేమ్లోకి మనం లాగేస్తున్నాడు ఆయన. ఆ గేమ్లోకి లాగేస్తున్నాడు. ఇప్పుడు సపోజ్ మనం china చేసిన ఎనీ ఇనిషియేషన్కి మనం రెస్పాండ్ అవ్వకపోతే అవన్నీ రెస్పాండ్. ఇప్పుడు ఆయన మన అడగలేదు అనుకోండి, గొడవ లేదు, మనకు సంబంధం లేదు, మనం న్యూట్రల్గా మనం ఉన్నాం, మనం న్యూట్రల్గానే ఉన్నాం.
అవును
కానీ ఆయన అడిగి ఏం చేస్తున్నాడు, నో అనిపించుకుని, అంటే మనం చెప్పినా చెప్పినా అది నో అవుతుంది, అలాగపోతే నో, అది నో అవుతే ఏమవుతుంది, దాన్ని ఉత్తరోత్తర ఆయన వాడుకోవచ్చు అనే పద్ధతిలో ఉన్నాడా?
అవును, అదే స్ట్రాటజికల్గా వ్యూహ, అదే అంటారు.
స్ట్రాటజికల్. అదే అంటే మీరు మనం ఇప్పుడు కాళ్ళ దగ్గరికి వచ్చాడు, వాళ్ళు ఏం కాళ్ళ దగ్గరికి ఏం రాలేదండి, ఆయన చాలా స్మార్ట్గా మూవ్ చేసుకుంటున్నాడు. వాళ్ళే China 18-20 trillion economy, మన దగ్గర 3.5-4 ట్రిలియన్ ఎకానమీ మనం. ఇవన్నీ పెద్ద పెద్ద మనం అలుపులు కేకలు పెట్టేసామని కాదు, ఆర్థిక వ్యవస్థ ఏం పెద్దగా కంగారు పడిపోయింది కాదు. ఇండియా ఏంటంటే ఇప్పుడు చాలా సున్నితమైన ప్రదేశంలో ఉంది. ఎందుకంటే మనకు అమెరికాతో ఈ 90 రోజుల గడువులో మనం ఏ రకంగా ట్రేడ్ డీల్ చేస్తాం, ఎప్పుడైతే అమెరికా మన ఆటోమొబైల్ ఇండస్ట్రీ మీద 0% అడిగిందో వెంటనే యూరోప్ 0% అడిగింది, యూరోప్ 0% అడిగింది. ఇప్పుడు ఏంటంటే ఇది అన్ని ఒకదానికొకటి చిక్కుకుపోతాయి. మనం పూర్తిగా ఆర్థిక వ్యవస్థలు అన్నిటితో చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, దేనితోనూ మనం ఇది అవ్వకూడదు. సో ఇదేంటంటే కొంత విషయం పరిజ్ఞానంతో చేయవలసింది. ఇప్పుడు ఏంటంటే మనం డెవలప్, మన ఏంటంటే ఎకానమికల్గా చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాం మనందరూ. మనకి ఎందుకంటే మనకి మార్కెట్ అన్నిటికంటే ఉన్నది ఏంటంటే ఎస్బీయూ ఏంటంటే భారతదేశానికి మార్కెట్ ఉంది, 120 కోట్ల ప్రజల మార్కెట్.
అవును అవును
2029కి మన దేశ జనాభా 160 కోట్లు అయిపోతుంది, ఇంకా 20 కోట్లు పెరుగుతుంది అంటారు. అంటే హైయెస్ట్, ప్రపంచంలో హైయెస్ట్ జనాభా మన దగ్గర ఉంది, 160 కోట్లు, అది ఆల్రెడీ ఉంది.
అవును
China అమెరికా ఇండియా కనుక కలిపితే 280 కోట్ల మంది జనాభా. సో అది ఏ రకంగా దీన్ని స్ట్రాటజికల్గా మ్యానుఫ్యాక్చరింగ్ డీల్ ఎలా ఉంటుంది, అసలు వాళ్ళ యొక్క స్థితిగతి ఏంటి. మలేషియాతో ఇప్పుడు ఆయన మలేషియా వెళ్ళాడు, కంబోడియా వెళ్ళాడు, థాయిలాండ్ వెళ్ళాడు, ఎటువంటి అగ్రిమెంట్లు చేసుకోవట్లేదు ఆయన. ఆయన ఏంటంటే సింపుల్గా ఆయన డాలర్ దాంట్లో చూస్తున్నాడు, డాలర్ని ఎలా వీక్ చేయాలని, వీళ్ళని ఎలా భయపెట్టాలని. జపాన్లో చేసేలేదు, జపాన్ $1.4 ట్రిలియన్ బాండ్స్ని రిలీజ్ చేసి, ఈయన ఎందుకు భయపడుతున్నాడంటే ఈయన ఒకవేళ రిలీజ్ చేస్తే, అందుకే ట్రంప్ వాయిస్ మార్చేశాడు, ఏమైనా ఈ china వాళ్ళు నా మాట వింటారు మంచోళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ట్రంప్ వాయిస్ మారిపోయింది. ఈ టైంలో చాలా డిప్లొమాటిక్గా, చాలా విధి విధానంగా మనం ఎటువంటి దానికి ఇచ్చేసే ముందు 10 సార్లు ఆలోచించాల్సి పరిస్థితి. కిందటిసారి చెప్పింది వేరు, కిందటిసారి చెప్పిన సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్ వేరు. కానీ ఎప్పుడైతే జిన్పింగ్ చేసే స్టెప్స్ ఉన్నాయో ఆ స్టెప్స్ కొన్ని మనకు స్ట్రాటజిక్గా మనం అనాలిసిస్ చేస్తే, స్ట్రాటజికల్ అనాలిసిస్ చేస్తే అది ఎలా ఉందంటే నా స్ట్రెంగ్త్ ఇది అని ఆయన చెప్తున్నాడు. ఆయన స్ట్రెంగ్త్ని మనం ఇవాల్యుయేట్ చేయాలి. ఆయన స్ట్రెంగ్త్లో ఉన్న అంశాలు మనం చూసుకోవాల్సిన పరిస్థితి మన దగ్గర ఉంది. సో అందుచేత నేను నా అనిపించేది ఏంటంటే ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకుని షంఘాయ్ కార్పొరేషన్కి మన తరపున రిప్రజెంటేటివ్ వెళ్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన సౌదీ అరేబియా వెళ్ళాడు, ఎవరు ప్రైమ్ మినిస్టర్ గారు వెళ్తున్నాడు రేపు
అవును, 2 days visit. అవును.
సౌదీ అరేబియా వెళ్తున్నాడు అంటే ఏంటి, ఈ డాలర్ పెట్రోలియం ప్రొడక్ట్స్ బయ్యింగ్ మీదే వెళ్తున్నాడు ఆయన. ఆ పెట్రోలియం ప్రొడక్ట్స్ ఎంత ఏంటి అనేది, ఎందుకంటే ఇప్పుడు మీరు సౌదీ అరేబియా, china, రష్యా వీళ్ళందరూ ఒక గ్రూప్, ఇది ఒక గ్రూపిజంగా మొదలైంది. సో ఇప్పుడు ఏంటి, అమెరికా ఇరాన్ మీద ఎటువంటి రియాక్షన్ చూపిస్తుంది? ఒకవేళ అమెరికా ఇరాన్ మీద రియాక్షన్ చాలా ఎక్కువ రూపం చూపిస్తే రష్యా, china ఏ రకంగా ఇది అవుతాయి? ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ రష్యాకి వెళ్తాడా? రష్యాకి వెళ్తే కనుక వెళ్తారా, వెళ్లకుండా మన డిఫెన్స్ మినిస్టర్ని పంపుతారా? మన సైన్యాన్ని కూడా రమ్మన్నారు, మన సైన్యాన్ని కూడా వచ్చి ప్రదర్శనలో పాల్గొమన్నారు. China ప్రెసిడెంట్ జిన్పింగ్ వెళ్తున్నాడు, చైనీస్ సైన్యం వెళ్తుంది. సో దాని మెసేజ్ ఎలా ఉంటుంది, అమెరికా ఏ రకంగా రియాక్ట్ అవుతుంది? ట్రంప్ చాలా ఫ్లూయిడ్గా ఉంటాడు, ఆయన చాలా చాలా ఫ్లూయిడ్గా ఉంటాడు. ఎందుకంటే china జిన్పింగ్ కూతురు కూడా అమెరికా వదిలేసి వెళ్ళిపోయింది. china జిన్పింగ్ కూతురు చదువుకున్న హార్వర్డ్లో చదువుకున్న అమ్మాయి వెళ్ళిపోయింది, అక్కడికి మళ్ళీ china వెళ్ళిపోయింది, అమ్మాయి మధ్యలో వదిలే అని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సో దీని అర్థం ఏంటి? సో ఇప్పుడు మనం ట్రంప్ది మనం చాలా క్లోజ్గా నాకున్న ఈ ఇన్ఫర్మేషన్ బట్టి ఆర్థిక వ్యవస్థ మనం అమెరికాతో సెటరైట్ చేసుకున్నది ఎలా ఉంది, ఫ్యూచర్ ఎకానమీని ఈ రోజు రూపాయి విలువ వచ్చే 10 ఏళ్ల వల్ల మంది సస్టైన్ అయ్యి అభివృద్ధి చైనాతో చెందుతుందా, లేదా మనం ఒక రూపాయి వచ్చే 10 ఏళ్లలో అమెరికాతో కంటిన్యూ వల్ల చెందుతుందా?
ఇప్పుడు రెండు అగ్రదేశాలు, ఒకటి అమెరికా, రెండు china, రెండు దేశాలతోని మనకి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. బ్యాలెన్స్డ్గా వ్యవహరించడానికి అవకాశం ఉందా, లేకపోతే ఇదర్ this ఇటు సైడా లేకపోతే అటు సైడ్ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉందా? బ్యాలెన్స్డ్గా
అంటే ఏ సైడ్ తీసుకున్నా కూడా రెండు వ్యవస్థల్ని నాశనం చేసుకుని మనం చాలా ఇబ్బంది పడిపోతాం. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఏకం, ఒక రేపు పొద్దున్న వాళ్ళిద్దరూ ఏకం అయిపోతే china అమెరికాని ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు, ఇండియాతో దూరం పెట్టమని. ఒకవేళ china దగ్గర అయితే అమెరికా china ఇద్దరు కలిస్తే అమెరికా దూరం ఇండియాని దూరం పెట్టమని చైనాని ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు. సో అలాంటి సిచ్యువేషన్ స్ట్రాటజికల్ అఫైర్స్ ఉన్నాయి ఇందులో.
సో ఇప్పుడు china వాడు అమెరికా వాడు విడిపోతారు అనేది ఏం లేదు, వాళ్ళదేం ఇది కాదు, అది ఆర్థిక వ్యవస్థలు అలా ఎప్పుడు జరగవు, అది తెలుసుకోవాలి.
అవును, మారతాయి మారతాయి, ఈక్వేషన్స్ మారతాయి.
బైలాటరల్ ఇష్యూస్ వేరు, ఆర్థిక వ్యవస్థలు వేరు. ఆర్థిక వ్యవస్థకి బైలాటరల్ ఇష్యూలకి లేదు. బైలాటరల్ ఇష్యూలు అనేవి రాజకీయాలతో ముడిపడి ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ అనేది మనం ఏ రకమైన స్ట్రాటజీ నిర్మాణాత్మకంగా మన ఆలోచనతో రింగ్ చేస్తున్నాం అనేది చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఎండ్ ఆఫ్ the day మన కొనుగోలు శక్తి ఏంటి, మన ఎక్స్పోర్ట్స్ ఏంటి, మన ఫారెన్ ఎక్స్చేంజ్ ఏంటి, మన ఫారెన్ ఎక్స్చేంజ్ వాల్యూ ఏంటి, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ఏంటి, మన జీడిపి సస్టైనింగ్ ఏంటి.
ఓకే, ఇప్పుడు మనకుండే
ఎందుకంటే మన రూపాయి విలువతో మన రూపాయి విలువ పెరిగి అమెరికా ఏ రకంగా పెరుగుతుంది, వీళ్ళిద్దరూ మధ్య ఏ రకమైన సత్సంబంధాలతో వాళ్ళిద్దరూ ఒకటైతే మనకు ఉపయోగం ఉంటుందని ఆలోచిస్తాం. అంతేగాని వాళ్ళిద్దరు కొట్టుకుంటే వాళ్ళిద్దరి వార్ ట్రేడ్ వార్ అనేది ఎక్కువసేపు వెళ్ళేది కాదు. అందుకే ఆయన ఏం చేశాడు, 90 డేస్కి పోస్ట్పోన్ చేసి ముందు ఈయన్ని సెటిల్ చేస్తున్నాడు. సో అందరికి ఏంటి, అందరూ వచ్చి ఇప్పుడు ఇంక మీరు సెటిల్ చేసుకున్నాడు. ముందు china ని సెటిల్ చేసిన తర్వాత china తో ఆడేసుకున్నాడు ఆయన. china తో ఆడేసుకుని ఇప్పుడు ఏంటి, china తో తీసుకుందాం అనుకున్నాడు. ఇప్పుడు china ఆయన అనుకున్నట్టు ఆ స్టెప్పులు వేస్తుంది అని ఆయన అనుకుంటున్నాడు. ఎవరు? ట్రంప్. ఆ స్టెప్పులు లేదు, మేము అలా దానికి ఉపయోగం, మేము వేరే ఆప్షన్ చూసుకున్నాం అని చెప్పి వాళ్ళు వేరేగా వెళ్ళి వీళ్ళని వాళ్ళు లొంగ తీసినా వాళ్ళని వీళ్ళ లొంగ తీసినా మనకు పోయేది మనకే. అమెరికా
సో మనకున్న అడ్వాంటేజెస్ ఏంటి ఇప్పుడు? మీరు ఇందాక
china లొంగ తీసినా, china అమెరికా లొంగ తీసినా పోయేది మనకి. ఎందుకంటే ఎవరెవరు లొంగ తీసుకున్నా వాడు ఇండియాతో సబ్సైడ్ చేయమని అడుగుతాడు. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళిద్దరు అలా కలుస్తారు, అది కలవడం ఖాయం. ఇప్పుడు వీడిని వాడిని లొంగ తీసాడా, వాడిని వీడిని లొంగ తీసాడా ఆర్థిక వ్యవస్థలు అనేది కాదు. ఎవరు ఎవరు కాంప్రమైజ్ అయ్యి ఎవరు ఎక్కడ అడ్జస్ట్ అయ్యారని చూసి వాళ్ళిద్దరి మధ్య అడ్జస్ట్మెంట్ ఎక్కడ దాకా వచ్చిందో చూసుకుంటారు. అది చూసుకున్న తర్వాత బయలాటరల్ ఇష్యూలో మన ఇండియాని ఆడేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఏమన్నాడు, ఎస్సీఓకి రండి, మీ మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ కూడా మేము తీసుకుంటాం, అలాంటి ఏవో నాలుగైదు కామెంట్లు చేశాడు ఆయన. సో దాన్ని మన కామెంట్లు మనం రియాక్ట్ అవ్వకూడదు. ఇప్పుడు మనం ఎప్పుడు ఏది రియాక్ట్ అవ్వకూడదు. ఎందుకంటే ఆయన మనం రియాక్ట్ అవ్వాల్సింది ఏంటి, బంగ్లాదేశ్ దాని మీద రియాక్ట్ అవ్వాలి మనం. ఆయన మీదే రియాక్ట్ అవ్వట్లేదు, మన వల్ల మరిగిపోతున్నాం. ఎందుకంటే బంగ్లాదేశ్ చేసిన పని దరిద్ర పనికి మనకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా వరస్ట్ పని చేసింది. ఎందుకంటే ఆ యూనిస్కే అంత అలాంటి పరిస్థితి, అలాంటి మాటలు మాట్లాడకూడదు. చాలా పొరపాటు చేశాడు ఆయన. ఈ డన్ వెరీ, అదంటే ఇర్రివకబుల్ యాక్ట్, అది అసలు అంత తప్పు పని చేయకూడదు. అది కూడా అక్కడికి వెళ్ళి చేశాడు అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వ్యవస్థ వేరు. కానీ అది అయిపోయిన వెంటనే ఆమె ట్రంప్ ఈ టెరిఫ్ వేయడంతో ఏంది, china బ్యాక్ సీట్కి వచ్చింది. ఒక్కసారి బ్యాక్ ఫుట్కి వెళ్ళిపోయింది. బ్యాక్ ఫుట్కి వెళ్ళిపోతే ఇప్పుడు ఈ బయలాటరల్ రిలేషన్స్ ఏమి china ఏమి ఎదరికి తీసుకెళ్తారు, ఈ బంగ్లాదేశ్తో వాళ్ళతో అవేం పట్టుకోదు. ఇప్పుడు china ముందున్న టాప్ మోస్ట్ ప్రయారిటీ ఏంటి, to settle the scores with America. ఇంక కథమేం కాదు. చాలా ఏం చేస్తారు, మహా అయితే తైవాన్ మీద అటాక్ చేస్తారు.
china వాడు ఇంక అవాయిడ్ చేయలేకపోతే ఏం చేస్తాడంటే తైవాన్ మీద, మీకు చెప్పాను కదా మన trade war leads to real war అని. సో వాడికి ఉన్న ఆప్షన్ ఏంటంటే తైవాన్ కొట్టేయడం. తైవాన్ కొడితే అమెరికా యుద్ధంలోకి వస్తుంది, అమెరికా యుద్ధంలోకి వస్తుంది. సో ఇదేంటి అంతే, అందుకే అన్నాను ఫ్లూయిడ్ సీన్, ఇది చాలా ఫ్లూయిడ్ సీన్. ఇప్పుడు ఈ మే ఏప్రిల్ ఎండ్ దాకా మే లాగా ఎక్కడో చోట ట్రేడ్ డీల్ దగ్గర వీళ్ళు ఎంతవరకు ఎవరు ఎక్కడో ఒక చోట బ్రేక్ పడాలి ఏది వీళ్ళిద్దరి మధ్య. ఎందుకంటే 145 అండ్ 245 వేయడం, వీళ్ళు మొత్తం చాలా ఇబ్బందులు, అమెరికన్ ఎక్స్పోర్ట్ సంబంధించి ఇబ్బందులు పెట్టడం చాలా జరిగినాయి. So that is the story.
Okay, ఇప్పుడు నేనేమంటానంటే సరే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, ఓకే, అది అవసరమైనప్పుడు కలుసుకుంటారు, లేదంటే కొట్టుకుంటారు, అది వేరే విషయం. ఇప్పుడు మనకున్నటువంటి భారత్కున్నటువంటి అడ్వాంటేజ్ ఇందాక మీరు చెప్పినట్టుగా మన జనాభా, మన మార్కెట్. సో ఇంత పెద్ద మార్కెట్ని ఎవరు వదులుకోరు. జనరల్గా వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇక్కడికి ఇంపోర్ట్ చేయాలనుకుంటారు, సరే china అయినా కానివ్వండి లేకపోతే అమెరికా అయినా కానివ్వండి. దీన్ని మనం అడ్వాంటేజ్గా ఏ విధంగా మనం అడ్వాంటేజ్గా తీసుకోగలము, ఏ విధంగా మనము ఈ గేమ్లో ఈక్వల్గా మేమేం తక్కువ కాదు అని చెప్పేటువంటి ప్రయత్నం ఇప్పటికే ఆ ప్రయత్నం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
నేను అనుకోవడం, ఇప్పుడు నేను అనుకుంటే బైలాటరల్ ఇష్యూలో కనుక డెఫినెట్ గా మనం అమెరికాతో ట్రేడ్ అగ్రిమెంట్ విషయం మీద మాట్లాడాలి, స్లోగా అండ్ స్టడీగా మాట్లాడాలి, అంతేగాని కంగారుగా. ఎందుకంటే అమెరికాతో జరిగే ట్రేడ్ అగ్రిమెంట్ ఇంపాక్ట్ యూరోప్ మీద చూపిస్తుంది. అది మన ఆటోమొబైల్ ఇండస్ట్రీని, IT ఇండస్ట్రీని, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీని మనం సస్టైన్ చేయాలి. చాలా మటుకు మన ఎక్స్పోర్ట్స్ మీద యూనిలేటరల్గా మనకున్న మోనోపోలీని మనం కాపాడుకోవాలి. మనకి ఏంటంటే ఎక్కడ పర్చేసింగ్ పవర్ కానీ మన ఇండస్ట్రియల్ జీడిపి కానీ డౌన్ అవ్వకూడదు. సో ఇవన్నీ చాలా ఫ్లూయిడ్ సీన్ ఇది. ఎందుకంటే చాలా కామర్స్ మినిస్ట్రీ, చాలా పీయూష్ గోయల్ డిపార్ట్మెంట్ చాలా కష్టంగా పనిచేసే టైం ఇది. ఎందుకంటే ఇది ఏంటంటే ఏది కొమ్ముని చాలా ఫ్లూయిడ్ ఏంటంటే మనం సస్టైనింగ్ స్ట్రాటజీలో ఉన్నాం. డిఫెన్స్ అఫెన్స్, మనం డిఫెన్సివ్లో ఉన్నాం, అఫెన్స్కి వెళ్ళలేము, మన దగ్గర లేదు. మనం అందుకే అమెరికా టారిఫ్స్ వేసినా మనం ఓపెన్గా ఏది మాట్లాడలేదు, ఎవరూ మాట్లాడలేదు, సైలెంట్గా చూస్తున్నాం. పడిపోయినా కూడా స్టాక్ ఎక్స్చేంజ్లో అవి పడిపోయినా ఏమైనా ఇండియా మన ట్రేడ్ మనం మెసేజ్ ఏమి ఇచ్చామంటే మేము బ్యారియర్స్, ట్రేడ్ బ్యారియర్స్తో ఉంటాము, ట్రేడ్ టారిఫ్స్ మాట్లాడతామని అంటున్నాం. అంతే తప్పితే ఇప్పుడు china ఇచ్చిన ఆఫర్లు నేను అప్పుడు మాట్లాడిన విధానం ఎందుకు వచ్చిందంటే, కానీ వాళ్ళు china యొక్క పాలసీ ఏంటంటే china యొక్క అహంకార పాలసీ, china దురాగతం అర్థం అవుతుంది, ఎందుకంటే బిట్వీన్ the lines వచ్చేస్తుంది మాట. ఎందుకంటే వాళ్ళు కావాలని అడుగుతున్నారు. ఎందుకంటే కరెక్ట్గా 15 రోజుల క్రితం, 20 రోజుల క్రితం ట్రంప్ టెర్రిఫ్ వేసే ముందు రోజు బంగ్లాదేశ్లో మీరు బోర్డర్ స్టేట్ రంగాపూర్ స్టేట్లో మీరు బేస్ ఏర్పాటు చేస్తామని ఎలా చెప్పారు? అంటే టెరిఫ్ల వారు లేకపోతే మేము మీకు శత్రువులే కదా, టెరిఫ్ వార్ లేకపోతే మేము మీకు శత్రువులే కదా.
సో దాన్ని బట్టి మీరు china నమ్మకూడదు అంటారు.
అంటే బంగ్లాదేశ్ని రెచ్చగొట్టేసి బంగ్లాదేశ్లో ఇప్పుడు ఏంటంటే అది మొత్తం ఆ 9 7 సిస్టర్ స్టేట్స్ని కూడా కట్ చేయాలనే వాడు ఏ రకంగా మాట్లాడాడు, ఆ దేశం అన్నాడు.
ఎంత ఒళ్ళు కండకావరంతో మాట్లాడాడు మొహమ్మద్ యూనిస్.
అవును.
ఎంత దారుణం. ఒక పక్కన హిందువులను ఇచ్చేస్తూ, రెండోది బంగ్లాదేశ్ వెస్ట్ బెంగాల్ బోర్డర్ ఏరియాలో ఇదంతా జరిగేది వాడి వల్లే కదా. అంటే అతను ఏం సాధిస్తాడో నాకు తెలియట్లే. 22 కోట్ల మంది ప్రజలు అడుక్కు తినిపోతారు.
సో ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు అందితే జుత్తు అందకపోతే కాళ్ళు అన్నట్టు పరిస్థితి ఉంది. అది స్మార్ట్, అది స్మార్ట్ గేమ్.
నేను అనుకోవడం చాలా సైలెంట్ గా, నేను అనుకోవడం ప్రైమ్ మినిస్టర్ మోడీ చేసేది కరెక్ట్. ఎందుకంటే చాలా సైలెంట్ గా ఉండాలి మనం, చాలా ఎక్సర్సైజ్ రెసిస్టెంట్ గా ఉండాలి. చాలా సున్నితమైన పొజిషన్ నుంచి మనం వెళ్తున్నాం. గబగబా వాడు మన కాళ్ళు పెట్టుకున్నాడు, మన కాళ్ళు పెట్టుకునే స్టోరీ ఎవరికి లేదు, చైనాకి లేదు, అమెరికాకి లేదు. మనం అదే ఊహించేలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే 4 ట్రిలియన్ ఎకానమీ, మనం 4 ట్రిలియన్ ఎకానమీ మనం సస్టైన్ చేయాలి. మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే అమెరికా వాడితో ట్రేడ్ టారిఫ్ మాట్లాడుతున్నాం అని అన్న వెంటనే యూరోప్ ఏముంది, మీరు ఆటోమొబైల్లో జీరో చేసేయండి. ఆటోమొబైల్లో జీరో చేస్తే టాటా, మహేంద్ర, టొయోటా, హుండాయ్, కియా ఇవన్నీ మట్టుకొట్టుకుపోతాయి. ఇవన్నీ ఆర్థిక వ్యవస్థ మీద, ఎందుకంటే పెద్దగా అవగాహన లేకపోవడం, అవగాహన తెచ్చుకుని మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు ఏమైనా ఇష్టం వచ్చినట్టు రాయేస్తున్నారు, ప్రజలకు కూడా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారు. అలా జరగదు. ఇది అలాంటి వ్యవహారాలు కాదు, ఇది వ్యవహారాలు కాదు. ఇది దీని ఏంటంటే చాలా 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 సున్నితమైన సమస్య. ఎందుకంటే మన దగ్గర ఏదైనా తేడా వచ్చి అమెరికా ఏమైనా ఇరిటేట్, ట్రంప్ ఏమైనా ఇరిటేట్ అయ్యాడు అనుకోండి, మనం అక్కడ 50 లక్షల మంది ప్రజలతో చెలగాటం ఆడేసినట్టు అయిపోతుంది చాలా. ఎందుకంటే ఆయన ఎలా బిహేవ్ చేస్తాడనేది ఎవరు గెస్ చేయలేకపోతున్నారు. ఆయన ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడనేది ఎవరు గెస్ చేయలేకపోతున్నారు. సో ఎందుకు అలాంటి విషయాలు మనం ఏంటంటే బయలాటరల్ ఉంది, ఎకనామికల్ ఉంది, స్ట్రాటజికల్ ఉంది, జియో పొలిటికల్ ఉంది. ఎందుకంటే ఒక పక్కన బంగ్లాదేశ్ దగ్గర ఏమో చాలా సిచ్యువేషన్ చాలా టిపికల్గా వెళ్తుంది. మయన్మార్ బంగ్లాదేశ్ దగ్గర చాలా చాలా టిపికల్గా వెళ్తుంది. ఒక పక్కన మాకు చికెన్ నెక్ ప్రాబ్లం, ఒక పక్కన పాకిస్తాన్తో ఇష్యూ ఉంది, చాలా ఇష్యూస్ ఉన్నాయి. డిఫెన్స్ రకాల డిఫెన్స్ ఇంపాక్ట్ ఉంది, బయలాటరల్ ఇంపాక్ట్ ఉంది, అన్ని రకాల ఇంపాక్ట్స్ ఉన్నాయి. మనకు ఒక పక్కన మన ఇండస్ట్రీస్ అన్నింటినీ సస్టైన్ చేయాలి, ఎకనామికల్ సస్టైనింగ్ అవ్వాలి, ఎకనామికల్ పడిపోకూడదు, ఎకనామికల్ గా డౌన్ రోడ్ రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఈ డాలర్ వ్యవహారం కనుక తేడా జరిగిందంటే మనకి ఇంకా చాలా ఇబ్బందులు కలుగుతాం. సో మన ఫారెన్ ఎక్స్చేంజ్ బ్యాలెన్స్ చేయాలి, $700 బిలియన్ మనం సేఫ్ గార్డ్ చేయాలి, చాలా జాగ్రత్తగా వాడాలి దాన్ని. సో ఇవన్నీ ఎందుకంటే అందుకే ఆయన సౌదీ అరేబియా కూడా చాలా క్యాల్కులేటెడ్గా వెళ్తున్నాడు ప్రైమ్ మినిస్టర్,
అవును, 2 రోజుల పర్యటన.
ఆయన కూడా తెలుసు. సో ఇండియా ఇప్పుడు చెప్పేయడం ఏంటంటే నా పర్సనల్ అభిప్రాయ ప్రకారం ఏ విషయం మీద ఇలా చెప్పేయడం అనేది అంత అంత కరెక్ట్ గా నాకు కనపట్లేదు. ఎందుకంటే చాలా ఫ్లూయిడ్ గా ఉంది, చాలా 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 ఫ్లూయిడ్ గా ఉంది. కానీ వాళ్ళు ఇంటెన్షనల్ china ఇంటెన్షన్ తెలుస్తుంది. ఎక్కడ అమెరికా అడగట్లేదు, అమెరికా మీరు ట్రేడ్ చేయండి, అమెరికా మన ఇండియా గురించి పెద్దగా ఏం చెప్పట్లా. వాళ్ళు ఏమన్నారు, మేము అడిగాం, టారిఫ్స్ వేసాం, మన మీద వేసారు, మనం మాట్లాడుతా ఉన్నాం, మాట్లాడుకున్నాం, అంతటితో అయిపోయింది. కానీ ఇది ఏంటంటే ఇది మీడియా స్టంట్ మొదలుపెట్టాడు. ఏంటి, మీరు ఎస్సీఓకి రండి, మీరు వాళ్ళ అంబాసిడర్ చేత మాట్లాడించడం, వాళ్ళ అంబాసిడర్ ట్వీట్లు కొట్టడం, ఇవన్నీ చేయిస్తున్నాడు ఆయన. చైనీస్ అంబాసిడర్ ట్వీట్లు కొట్టడం,
అదే వాళ్ళు స్ట్రాటజిక్గా ఉంటున్నారు కాబట్టి మనం కూడా స్ట్రాటజిక్గానే ఉండాలి మరి.
80 85,000 మందికి వీసాలు ఇవ్వడం, అన్నీ ఏంటంటే కొన్ని మూమెంట్స్ చేస్తున్నాడు.
అవును.
మరి ఆ మూమెంట్స్ అన్ని బంగ్లాదేశ్ యూనిట్స్ వచ్చినప్పుడు చేయకూడదు కదా. బంగ్లాదేశ్ యూనిట్స్ వచ్చినప్పుడు వాళ్ళతో నేను చాలా క్లోజ్గా వెళ్తున్నాను ఈ టైంలో, నాకు ఇది ఏంటని అది దాన్ని మాట్లాడాలి కదా. కానీ బంగ్లాదేశ్ యూనిట్స్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. సో నేను అన్నట్టుగా మనకి ఏంటంటే మనకి ఇష్యూస్ ఉన్నాయి, మనకి ప్రాపర్ ఇష్యూస్ ఉన్నాయి. అక్సల్ చీన్ ఉంది, తర్వాత తైవాన్ ఉంది, టిబెట్ ఉంది, అరుణాచల్ ప్రదేశ్ ఉంది. మనకి చాలా బోర్డర్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఉంది, సిప్యాక్ని మన ఆక్యుపైడ్ కాశ్మీర్లో సిప్యాక్ ఉంది. ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇష్యూస్ ఉన్నప్పుడు ఆ స్ట్రాటజికల్గా ఎంత మనతో మనం లివరేజ్, మన దగ్గర లివరేజ్, మన లివరేజ్ ఆయన కోరుకుంటున్నాడా లేకపోతే మనకి లివరేజ్ ఇస్తున్నాడా? మన లివరేజ్ కోరుకునేవాడైతే కరెక్ట్ కాదు. మనకి లివరేజ్ ఇస్తున్నాడు అంటే దాని విధానం మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాం. సో ప్రస్తుతానికి మన దగ్గర ఏంటి, మన దగ్గర టాప్ మోస్ట్ ప్రయారిటీ 50 లక్షల మంది మన సిటిజన్స్, మన scientific projects, billions of dollars projects మధ్యలో ఉన్నాయి. అమెరికాతో ఉన్నవి అన్ని చాలా చాలా విపరీతంగా ఉన్నాయి ప్రాజెక్ట్స్ అన్ని. అవన్నీ
కాదు శాస్త్రి గారు, ఇప్పుడు కేవలం ఆ రెండు దేశాల అవసరమే మనకు ఉందంటారా, మన అవసరం వాళ్ళకి లేదంటున్నారా మీరు?
నేను అలా అనట్లా, మీకు అర్థం చేసుకోండి. మన సస్టైనింగ్ స్ట్రాటజీ అంటే మనం రిసీవింగ్ ఎక్కువ కదా. మీరు గివింగ్ అండ్ రిసీవింగ్ ఎండ్ లో చూస్తే ఏదో సర్వీసెస్ ఎండ్ లో మనం చూసుకున్నాం కాదు కదా. ఇప్పుడు సర్వీసెస్ రిటర్న్ సర్వీసెస్ టెర్మినేట్ చేస్తే టాటా కన్సల్టెన్సీ, ఇన్ఫోసిస్ ఇవన్నీ వెళ్ళిపోతే వాళ్ళకి ఏం పెద్ద నష్టమేం లేదు. వాళ్ళు ఇంకా వేరే వాళ్ళతో టైఅప్ అవుతారు, ఆ ఆప్షన్ ఉంది వాళ్ళకి.
ఎవరికి?
మన పెద్ద డిపెండెన్సీ ఏం లేదు మన మీద, అంత పెద్దగా డిపెండెన్సీ అయితే ఏం లేదు.
అమెరికాకి.
అది నేను చెప్పేదంటే మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏంటంటే సిచ్యువేషన్ చాలా ఫ్లూయిడ్, ఇద్దరు పెద్ద బిగ్ బాయ్స్ గేమ్. మీరు కరెక్ట్ ఇంగ్లీష్ లో చెప్పాలంటే it's a big boys game, China between America. అందులో ఇన్ బిట్వీన్ లో కాట్ అవ్వకూడదు మనం.
ఓకే
వాడు మన పిలవకూడదు, వీడు మన పిలవకూడదు. వాళ్ళిద్దరు సెటిల్ చేసుకుని వాళ్ళిద్దరు అయిపోయినారు మనతో మాట్లాడితే మంచిదని నా ఉద్దేశం.
ఓకే,
అంతేగాని వాళ్ళిద్దరూ సెటిల్మెంట్ లో మనం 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 ఒకళ్ళ వైపు ఉండడం కానీ ఒకళ్ళ వైపు ఇది వెళ్ళడం కానీ అది కరెక్ట్ మనకి అవసరం కాదు, అది మనకి సంబంధించింది కాదు భారతదేశం వ్యవస్థను బట్టి.
సైడ్స్ తీసుకో. ఓకే, సైడ్స్ తీసుకోకూడదు. Okay, so equal distance maintain చేయాలంటారు అటు అమెరికాకి కానీ చైనాకి కానీ. చైనాని అసలు నమ్మడానికి కుదరదు.
కాదు. ఇప్పుడు ఉన్న వాళ్ళ నా ఉద్దేశ ప్రకారం చైనా అమెరికా ముందు సెట్ వాళ్ళిద్దరూ ఏంటంటే ట్రేడ్ బెరియర్ ఏదో ఒకటి వాళ్ళు మొత్తం ఏదో ఒకటి అయ్యి ఇప్పుడు చూడండి చైనా వాడు మన కేకేస్తున్నాడు. ఎందుకు, దేనికి కేకేస్తున్నాడు? And alternative or sustaining for their own economy with అమెరికాకి ఎంగెనిస్ట్ గా అని. మనం ఒకవేళ వెళ్ళినా అమెరికాకి ఇది అయిపోతాం, ఒకవేళ వెళ్ళకపోతే చైనాకి ఇది అయిపోతాం. అలాంటి పరిస్థితి మనకు వద్దన్నాం.
Okay okay
నాకేమొద్దు, వాళ్ళు మీరిద్దరు సెటిల్ చేసుకోండి, అలాగే మీరిద్దరు ఉండండి, మీతో మా రిలేషన్ అలాగే ఉంటాయి సేమ్, మేము మొన్న ఎలా ఉన్నాం ఇవాళ కూడా అలాగే ఉంటాం.
okay okay,
అంతేకాదు కొత్త డ్రా చేయడానికి ఈ సమయంలో అది కరెక్ట్ కాదని, స్ట్రాటజిక్గా కరెక్ట్ కాదని ఒక స్ట్రాటజిక్ మేనేజ్మెంట్ ప్రొఫెసర్గా నేను చెప్పాను.
ఓకే ఓకే, చూద్దాం మరి మీరు అన్నట్టు ఏం జరుగుతుంది. మరి ఇంకా టైం కూడా ఉంది, ఆగస్టు వరకు ఇంకా టైం కూడా ఉన్నట్టుగా ఉంది. మోదీ గారు ఎలా రెస్పాండ్ అవుతారు? ఆయనే వెళ్తారా లేకపోతే ఇంకెవరైనా పంపిస్తారా? మరి చూద్దాం, రాబోయే డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయి చూద్దాం. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. Thank you very much. మనం మా ప్రేక్షకులు కూడా అడుగుతున్నాను, వాళ్ళు కూడా ఈ అంశం పైన రెస్పాండ్ కావచ్చు, అభిప్రాయాల్ని తెలియజేయవచ్చు. china అమెరికాకి ఈ రెండు అగ్రదేశాలు కొట్టుకుంటున్నాయి కాబట్టి, టారిఫ్ యుద్ధం జరుగుతోంది కాబట్టి, ఈ టారిఫ్ యుద్ధంలో భారత్ ఎలాంటి వైఖరి లేదా ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాలి? రెండు దేశాలకు సమాన దూరాన్ని పాటించడమే ఉత్తమమా, లేకపోతే ఏదైనా ఒక సైడ్ తీసుకుంటే china ఏదో కొన్ని ఆఫర్లు చేస్తుంది, మరి china ఇస్తున్నటువంటి ఆఫర్లకు మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి? మౌనంగా ఉండడం మంచిదా, రెస్పాండ్ అవ్వాలా? ఏం చేస్తే బాగుంటుంది, మన దేశానికి ఏం చేస్తే మంచిది, మేలు? మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV, Nationalist Hub group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.